ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వారాహీదేవి నమః. మంత్రాలు తప్పుగా చదివాడని పూజారినే మింగేసిన వారాహీదేవి యథార్థ ఘటన ఎక్కడ జరిగిందో తెలుసా? ఆ విషయాలు తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. మన దేశంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో గంగానది ఒడ్డున ఉన్న నగరం కాశీ. దీనిని వారణాసి అని కూడా అంటారు. ఈ నగరంలోనే త్రిపుర ఘాట్పై ఉన్న అతిశక్తివంతమైన దేవాలయం వారాహి ఆలయం. ఈ ఆలయం కాశీ విశ్వనాథుని ఆలయానికి కాలినడకన దూరంలో ఉంటుంది. ఈ వారాహి ఆలయానికి ఇరుకైన సందుల దారిలో వెళితే ఎరుపు రంగు గల తలుపులు కనిపిస్తాయి. అక్కడ చిన్న మెట్ల మార్గం ఉంటుంది. ఆ ఆలయంలోనే అమ్మవారు భూగర్భంలో అతిపెద్ద విగ్రహం కలిగి అతిశక్తివంతమైన స్వరూపంగా, ఉగ్ర స్వరూపంగా దర్శనమిస్తుంది. అయితే వారణాసిలోని వారాహి అమ్మవారు ఉగ్ర స్వరూపిణి కాబట్టి ఈ ఆలయం లోపలికి పూజారికి తప్ప ఇంకెవరికి ప్రవేశం ఉండదు. అలాగే వారాహీదేవి రాత్రివేళ పూజలు అందుకునే దేవత. ఈ వారాహి అమ్మవారు కాశీక్షేత్రానికి రక్షకురాలు మరియు గ్రామదేవత కూడా. పగటిపూట కాశీక్షేత్రానికి రక్షకుడు కాలభైరవుడు. అయితే రాత్రి సమయంలో కాశీక్షేత్రానికి రక్షకురాలైన వారాహి అమ్మవారు పగటిపూట విశ్రాంతి తీసుకుంటారు. అందుకే వారాహి ఆలయాన్ని సాధారణంగా బ్రహ్మముహూర్తంలో మాత్రమే తెరిచి ఉంచుతారు. ఆ సమయంలో ఆ ఆలయ ప్రధాన పూజారి భూగృహంలోనికి ప్రవేశించి వారాహి అమ్మవారి గుడికి వెళ్ళి పది నిమిషాలు రోజు పూజ హారతి ముగించుకుని బయటకు వస్తారు. ఈ ప్రధాన పూజారి ఆలయంలోనికి ప్రవేశించే ముందు మాయి మాయి అంటూ, అమ్మా, ఈరోజు ఎటువంటి వస్త్రాలు ధరించాలనుకుంటున్నారు? మీరు ఈరోజు ఎటువంటి అలంకరణలో భక్తులకు దర్శనం ఇవ్వాలనుకుంటున్నారు అంటూ లోపలికి ప్రవేశించి అక్కడ అమ్మవారికి ఆచారబద్ధమైన పూజలు చేసి ఆ తర్వాత రోజంతా ఆలయాన్ని మూసి ఉంచుతారు. అయితే సాధారణ భక్తులమైన మనకు ఈ ఆలయంలోనికి వెళ్ళే అనుమతి లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వారాహి అమ్మవారు ఉగ్రస్వరూపిణి కాబట్టి ఆ రూపాన్ని ప్రత్యక్షంగా చూసే శక్తి సామర్థ్యాలు మనలాంటి సాధారణ జీవులకు ఉండవు. కాబట్టి ఈ ఉగ్రరూపాన్ని దర్శించే శక్తి సామర్థ్యాలు కేవలం గురువు చేత మంత్రోపదేశం నేర్చుకుని ఆధ్యాత్మిక లక్షణాలు కలిగిన వారికి మాత్రమే ఉంటుంది.
కాబట్టి మనలాంటి వారికి కూడా ఈ అమ్మవారిని దర్శించుకోవాలంటే భూగృహంలో ఉన్న ఆలయానికి పై అంతస్తులో రెండు రంధ్రాలను ఏర్పాటు చేశారు. వాటిలో ఒక రంధ్రం నుండి అమ్మవారి ముఖాన్ని మరియు రెండవ రంధ్రము నుండి అమ్మవారి పాదాలను మనం దర్శించుకోవచ్చు. అయితే ఇంత దూరంలో ఉన్న ఈ రంధ్రాల నుండి అమ్మవారిని దర్శించుకుంటే అమ్మవారి విగ్రహం నుండి వచ్చే శక్తి మనం అనుభూతి చెందవచ్చు. దక్ష యజ్ఞంలో కాలిన సతీదేవి శరీరంలోని పడిపోయిన పంటి నుండి వారాహి జన్మించింది అని వారణాసిలోని అమ్మవారు శక్తిపీఠాలలో ఒకరు అని కాశీఖండ పురాణాలు చెబుతున్నాయి. లలితాదేవి రాక్షసులతో పోరాడుతున్నప్పుడు వారాహిదేవి లలితాదేవికి సర్వ సైన్యాధ్యక్షురాలు. అందుకే కాశీనగరం అద్భుతాలు మరియు రహస్యాల నగరం. అలాగే మనం ప్రతిష్ట గౌరవాలను కోరుకుంటే మనకు వారాహి దేవాలయం సరైన ప్రదేశమని స్థల పురాణం చెబుతుంది. మన యొక్క కోరికలను తీర్చుకోవాలని అన్వేషణ ముగుస్తుంది. తాంత్రిక సాధకులు కూడా వారాహి అమ్మవారిని పూజిస్తారు. సూర్యాస్తమయ తర్వాత సూర్యోదయానికి ముందు వారాహి మాతను పూజిస్తే సర్వఫలప్రదం అవుతుందని తాంత్రిక ఆచారాలు పేర్కొంటున్నాయి. వారాహి దేవత రాత్రి పూజలు అందుకునే దేవత. అందుకే ఈ అమ్మవారిని ధూమ్రవారాహి, ధూమావతి వారాహి అని పేర్లతో కూడా పిలుస్తారు. అమ్మవారు న్యాయదేవత కూడా. అందుకే ప్రజలు తమ న్యాయపరమైన విషయాలను పరిష్కరించుకోవడానికి ఇక్కడకు వచ్చి అమ్మవారిని దర్శిస్తుంటారు. ఇక్కడ అమ్మవారు అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలదు. అయితే ఈ అమ్మవారిని దెయ్యాలు, భూతాలు, యక్షులు, యక్షిణీలు కూడా సాయంత్రం వేళలో పూజిస్తారు. అందుకే ఎవరైనా సాయంత్రం సమయంలో ఆలయం దర్శించడానికి ఎవరూ వెళ్ళరంట. వెళ్తే వారు ప్రాణాలతో ఉండరంట. ఈ అమ్మవారు దండనాయకి కూడా. ఎవరైనా తప్పుడు పనులు చేస్తే ఈ అమ్మవారు దండిస్తుంది. అయితే ఒకరోజు ఒక పూజారి బ్రహ్మముహూర్తంలో అమ్మవారి పూజ చేయడానికి భూగృహంలోనికి వెళ్ళి అక్కడ పూజ చేస్తూ ఉండగా పూజారి తప్పుడు మంత్రాలు చదువుతాడు. దానికి అమ్మవారికి కోపం వచ్చి పూజారిని అమాంతం మింగేసిందని అక్కడి ప్రజలు నమ్ముతారు. ఒకరోజు కొత్తగా పెళ్ళైన జంట కాశీ దర్శనానికి వస్తారు. వారు వారణాసిలోని అన్ని దేవాలయాలను దర్శించుకుని వారాహి అమ్మవారి గుడికి కూడా వస్తారు. కానీ వాళ్ళు వచ్చే సమయానికి ఆలయం తెరిచి ఉండదు.
అయితే వాళ్ళు పూజారిని అడగగా ఇది అమ్మవారిని దర్శించుకునే సమయం కాదని, ఇది అమ్మవారు విశ్రాంతి తీసుకునే సమయమని ఎంత చెప్పినా వినకుండా మేము ఇప్పుడే అమ్మవారిని దర్శించుకోవాలి అని అంటూ మొండి పట్టుదలతో పెద్ద గొడవ చేసి ఆలయంలోకి ప్రవేశిస్తారు. ఆలయంలోకి ప్రవేశించగానే అదృష్టం బాగుండి చావు తప్పి కన్నులొట్టపోయినట్లు పడిపోతారు. వెంటనే పూజారి వారిని ఆలయంలో నుంచి బయటకు తీసుకువచ్చి ఒక గంట సేపు అమ్మవారి స్తోత్రాలు, అమ్మవారి శాంతి మంత్రాలు వినిపించిన తరువాత వారికి స్పృహ వస్తుంది. ఇలా జరిగింది ఏ పురాణాల కాలంలో కాదు, మన కలియుగంలోనే. రోజులు, నెలలు, సంవత్సరాలు అని నేను చెప్పలేను. ఈ మధ్య కాలంలోనే జరిగిందని తెలుసుకున్నాను. ఇలా జరుగుతుందనే ప్రశ్నకు ఇక్కడ పురోహితులు ఇస్తున్న సమాధానం ఒక్కటే, సూర్యుడు ఒక్కడే. మనం సూర్యుడిని సూర్యోదయం అయ్యేటప్పుడు, సూర్యాస్త సమయంలో మాత్రమే చూడగలం, మధ్యాహ్నం వేళ చూడలేం. అలాగే వారాహి అమ్మవారిని కూడా దర్శించడానికి సరైన సమయం ఉంటుందని, ఎప్పుడు పడితే అప్పుడు దర్శించకూడదు అని సమాధానమిచ్చారు. అలాగే రెండు వేల పన్నెండులో కూడా ఒక ఘటన జరిగింది. ఇక్కడ వేరే మతస్థుల అబ్బాయిలు వారణాసిలో ఉన్న వారాహి అమ్మవారి ఆలయంలో పూజారి దగ్గరకు వచ్చి, ఏమండి పూజారి గారు, మీకు అసలు బుద్ధి లేదా? పందిని మేము చూస్తేనే అసహించుకుంటాము. అంత నీచమైన జంతువు పంది. పంది మా ఇంట్లోకి వస్తే మేము ఆ ఇంటిని వదిలేస్తాము. అలాంటిది పంది రూపంలో ఉన్న దేవుళ్ళని మీరు ఎలా పూజిస్తున్నారు? మన హిందూ ధర్మాన్ని కించపరిచినట్లుగా మాట్లాడారు. కోతులను, పందులను, పాములను, ఇలాంటి నీచమైన జంతువులను దేవుళ్ళగా ఎలా పూజిస్తున్నారు అని హిందూ ధర్మాన్ని కించపరిచినట్లుగా మాట్లాడారు. అప్పుడు ఆ పూజారి, లేదు నాయనా, మీకు మా హిందూ ధర్మం గురించి ఏమీ తెలియదు. వారాహీదేవి మహాశక్తివంతురాలైన దేవత, ఆ తల్లి గురించి తప్పుగా మాట్లాడకండి అన్నారు. అప్పుడు వాళ్ళు, తోటకూర కట్టేం కాదు, మీ వారాహీదేవి అంత శక్తి కలిగిందా అన్నారు. అవును నాయనా, ఇప్పటికీ మా వారాహీదేవి కాశీపట్టణం మొత్తం తిరుగుతూ ప్రజలను సంరక్షిస్తుంటారు అని చెప్పాడు. అప్పుడు ఆ ఇద్దరు, ఓహో, ఇప్పటికీ కాశీపట్టణంలో మీ వారాహి అమ్మవారు తిరుగుతుందా అని ఎటకారంగా అంటారు. పూజారి గారికి కోపం వచ్చింది. ఇలాంటి వాళ్లతో వాదించడం మంచిది కాదు అని భావించి వారాహి అమ్మవారి గ్రామ సంచారానికి సమయం అవుతుందని పూజారి చెప్తారు. మీరు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని హెచ్చరించి ఆ గుడి తలుపులు మూసుకుని వెళ్ళిపోతారు.
ఎందుకంటే ఆ వారాహి అమ్మవారు ఉగ్రరూపిణి కాబట్టి అమ్మవారిని చూసే శక్తి సామర్థ్యాలు మనకు లేవు కాబట్టి ఆ పూజారి చెప్పి వెళ్ళిపోతారు. అయినా కూడా ఆ ఇద్దరు, ఏంటి పంది ముఖంతో ఉన్న ఈ దేవత ఊరంతా తిరుగుతుందా, ఎలా తిరుగుతుందో మేము చూస్తాం, ఇది అంతా అబద్ధమని నిరూపించాకనే మేము వెళ్తామని దేవాలయం దగ్గరే కాచుకుని చూస్తారు. చూస్తూ ఉండగానే బాగా చీకటి పడిపోతుంది. వాళ్ళు దేవాలయం గోడను గట్టిగా తన్నుతారు. తన్నిన వెంటనే వారాహి అమ్మవారు ఉగ్ర రూపంలో వస్తారు. ఆ రూపాన్ని చూడగానే వారిలో ఒకరు రక్తం కక్కుకుని చనిపోతాడు. ఇంకొకడు మూర్ఛబడి పడిపోతాడు. తరువాత అమ్మవారు అదృశ్యమవుతారు. తరువాత వారిని చూసిన వారు ఏమి జరిగిందని అనుకుంటూ ఉండగా వాళ్ళని లేపడానికి చూస్తే ఒకడు మరణించి ఉంటాడు. ఇంకొకడు మూర్ఛబడినవాడు. వాడిని లేపి ఏమి జరిగిందని అడుగగా అతను రాత్రి మేము ఆ తల్లి రూపాన్ని చూశాము అని తడబడుతూ చెప్తూ లేవలేక ఉండగా ఇంతలో అతనికి ఏదో పంది అరుపు వినిపించినట్లుగా శబ్దమవుతుంది అని అంటూ ముక్కులోంచి రక్తం వచ్చి చనిపోతాడు. ఇది యథార్థ ఘటన. ఇలా జరిగిందని అక్కడ స్థానికులు ఇలా వివరించారు. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో నమ్మకంతో వేడుకోండి. ఆ తల్లి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఓం శ్రీ వారాహీదేవి అయిన నమః అని కామెంట్ చేయండి.